మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఆన్లైన్ డిజిటల్ విద్యా కార్యక్రమాన్ని శనివారం VEMULAWADAలో ప్రారంభించారు. మహాత్మా జ్యోతిబా పూలే బాలికల పాఠశాల కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని శుభారంభం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలకు కార్పొరేట్ స్థాయి విద్య అందించాలన్నదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాన లక్ష్యమని, ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. నీట్, ఐఐటి, జేఈఈ, మెడిసిన్ వంటి పోటీ పరీక్షల కోసం ప్రత్యేకంగా ఆన్లైన్ తరగతులు ప్రారంభించడం అభినందనీయమని పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆవిష్కరించిన ఈ కార్యక్రమాన్ని మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా విస్తరించనున్నట్లు తెలిపారు. Young India schools, skill university వంటి విధానాలు విద్యారంగంలో నూతన మార్పులకు దారితీస్తున్నాయని పేర్కొన్నారు. ఉపాధ్యాయులు నిబద్ధతతో బోధన కొనసాగించాలని, విద్యార్థులు క్రమశిక్షణతో చదివి సందేహాలన్నీ ఉపాధ్యాయులను అడిగి నివృత్తి చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మహిళా సాధికారత కేంద్రం coordinator Roja, market committee chairman Roddi Raju, principal Shyamala, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించడం కోసం గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వచ్చేసి ఒక ప్రత్యేకంగా ఏ జిల్లాలో లేనటువంటి ఒక ప్రత్యేక ప్రోగ్రాం మనకు. ఆ తర్వాత ఈ ప్రోగ్రాం చూసిన తర్వాత మిగతా జిల్లాలు కూడా స్టార్ట్ చేశాయి. అట్లాగే కేజీబీవీలతో పాటు అన్ని పాఠశాలలకు అందించాలనే ఉద్దేశంతో ప్రారంభం చేయడానికి గౌరవ విప్ గారు మనకు రావడం జరిగింది.
తో పాటు నాణ్యమైన భోజనాన్ని అందించే క్రమంలో 40% డైట్ ఛార్జ్ పెంచిన క్రమం, 200% కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన సందర్భం, విద్యా విధానంలో మార్పులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తున్నటువంటి వైనాన్ని మనం అనేక సందర్భాల్లో కూడా మనం మాట్లాడుతున్నాం. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు కూడా ఉన్నతమైన చదువులకు వెళ్ళడానికి అవకాశాలు ప్రభుత్వ పక్షాన్ని కల్పించాలి. గురుకులాల చదివేటువంటి పిల్లలు కూడా సొంత బిడ్డల్లాగా చూసుకోవాలని చెప్పని ఈరోజు చక్కటి మార్పులు తీసుకుని వచ్చి ఉదయం బ్రేక్ఫాస్ట్లో, మధ్యాహ్నం భోజనంలో, ఈవినింగ్ స్నాక్స్లో, రాత్రి డిన్నర్లో ఏంటి అనేది ముందే చెప్పేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తున్నారు. నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన భోజనం కూడా అందించేటువంటి పరిస్థితిని మనకి ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీకు ఇచ్చినటువంటి మీరు చూశారు. తర్వాత విద్యా విధానంలో కూడా అనేక మార్పులు వస్తున్నాయి. విద్యా విధానంలో అనేక మార్పులు. ఈరోజు స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకుని వచ్చి ఒలింపిక్స్లో మన ప్రాంతం నుంచి కూడా బంగారు పతకాలు విద్యాశాఖను ఎవరికి వారి దగ్గర పెట్టుకున్నాడు. ఎందుకు విద్యాశాఖలో మార్పులు తీసుకురావాలని చెప్పాలి. స్పోర్ట్స్ యూనివర్సిటీ కాకుండా స్కిల్ యూనివర్సిటీ తీసుకొని వచ్చింది. గతంలో 80వ దశకంలో నేను 81, 82 ఎస్ఎస్సి ఆ సమయంలో ఐటీఐలో సీట్లు వచ్చిందంటే అందరికీ ఉద్యోగాలు వచ్చింది. అలాంటి ఐటీఐలు పరిస్థితి బాగలేదని అడ్వాన్స్ టెక్నాలజీ మారుతుంది కాబట్టి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అని పేరు మార్చి ఏటీసీలు తీసుకొచ్చారు. ఒక్కోదాన్ని 42 కోట్లు, 46 కోట్లు, అది కూడా మన నియోజకవర్గం కూడా వచ్చింది అయినా రుద్రంగిలో. అదేవిధంగా యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా పెట్టారు. 200 కోట్లు, అర్థమవుతుందా? ఒక్క స్కూలు 20 నుంచి 25 ఎకరాల నిర్మాణం జరగాలి, దానికి 200 కోట్ల రూపాయలు ఈరోజు నిధులు పెట్టి అది కూడా మన వేనాడుకు ఒకటి మంజూరైంది పేదల కోసం. అర్థమవుతుందా? అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద పిల్లలు సైతం యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడుకున్నటువంటి విద్యను చదువుకోవాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంలో భాగంగా మన VEMULAWADAకు 200 కోట్ల రూపాయల నిధులు మంజూరైన దానికి సంబంధించినటువంటి స్థల సేకరణ కూడా మన వేములవాడ నుంచి వెళ్ళి రుద్రంగి ప్రధాన రోడ్డుకు ఉండాలని చెప్పంటే ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ప్రస్తుతానికి 3 ప్రాంతాల్లో మధిర, హుజూర్ నగర్, కోడంగల్ ఈ కొత్తగా ఈ 3 ప్రాంతాల్లో ఈ 25 ఎకరాలలో ఏ విధంగా నిర్మించాలని చెప్పి నిర్మాణం జరుగుతుంది. సేమ్ నిర్మాణాలు అన్ని ప్రాంతాలు జరపాలని అంటే పేదలకు చక్కటి చదువు అందాలి, కార్పొరేట్ స్థాయి పిల్లలకు ధీటుగా మన పిల్లలు కూడా ఎదగాలని చెప్పి నిర్ణయం తీసుకోవడంలో భాగంగా మీరు 10వ తరగతిలో 10/10 సాధిస్తూ టీవీలలో నారాయణ చైతన్యమేమో మా పిల్లలు 10/10 అని చెప్పాను. మన గవర్నమెంట్ వచ్చిన రేవంత్ రెడ్డి గారు మీ 10వ తరగతిలో 10/10 సాధించిన వాళ్ళని రవీంద్ర భారతి తీసుకొని సన్మానం చేసి ఇగో మా ప్రభుత్వ బడిలో చదివిన పిల్లలకు 10/10 వచ్చింది అని రేవంత్ రెడ్డి గారు చెప్పింది. అంటే మా ప్రభుత్వంలో చదివే పిల్లలు కూడా ఈరోజు బ్రహ్మాండంగా చదువుతున్నారు చెప్పనేటువంటి ఒక ఫోకస్ కూడా మన తెలంగాణ నుంచి ఇతర దేశాలకు ఇచ్చిన, ఇతర రాష్ట్రాలకు ఇచ్చినటువంటి సందర్భం చూసినాం. ఆ క్రమంలో అంటే మారుతున్నటువంటి ఆలోచనకు అనుగుణంగా, మారుతున్న కాలానికి అనుగుణంగా, మారుతున్నటువంటి టెక్నాలజీని అందిపుచ్చుకొని చదువులో కూడా ముందుకోవాలని చెప్పిన ఒక ఆలోచన ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు కంప్యూటర్ ద్వారా అయితే జిల్లా కలెక్టర్ గారు ఇంతకుముందు లక్ష్మీనారాయణ అన్నట్టు పోయిన సంవత్సరం మనం కేజీబీలో స్టార్ట్ చేసుకున్నాం. మనం చూసి ఇతర జిల్లాలు కూడా స్టార్ట్ చేస్తున్నాయి. అంటే వారు ట్రిపుల్ ఐటీకి సంబంధించి కానీ ఇంక ఇతరత్ర విద్యా విధానాన్ని కూడా ఇప్పుడు హై స్కూల్ స్టాండర్డ్ నుండి గిట్ట ఒక పిల్లలకి అందించినట్లయితే వారికి అతి తక్కువ సమయంలోనే ఎక్కువ టెక్నాలజీ అందించుకునేటువంటి అవకాశం దొరుకుతుంది. మీరు చక్కటి ఉద్యోగాలు స్థిరపడాలని కోరుకున్నటువంటి నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి సౌలతులన్నింటినీ కూడా మీరు తీసుకొని మీరు జీవితంలో రాణించాలి. మీ తల్లిదండ్రులకు మార్గదర్శకంగా ఉండాలి. వారికి భవిష్యత్తులో దాన్ని ఏమంటారు, మీ ద్వారా సమాజంలో వారి పేరు ఇంకెన్నుండింపు చేసే విధంగా. అంటే ఫలానా పిల్లలు ఈరోజు ప్రయోజకులై తర్వాత గురువులకే తక్కువ స్థానం లేదు. మీరు ఇల్లు నిర్మాణం చేసుకుంటే బ్రాహ్మణుడు వచ్చి ముందుగా మీ ఇంట్లో తల్లిదండ్రులను స్మరించుకోమంటాడు, తర్వాత మీ ఇంటి దేవుణ్ణి స్మరించుకోమంటాడు, తర్వాత గురువులు కూడా ఈ పిల్లలు మంచిగా చూసుకోవాలి, పిల్లలకు చక్కటి విద్యాబోధన అందించండి. మట్టిలో మాణిక్యాలు అంటారు. ఏ వయసులో వారు ఉన్నట్టు సృజనాత్మకను వెలికి తీయండి. ఆ సృజనాత్మకంలో ఒకరికి ఆటలు, ఒకరికి పాటలు, ఒకరికి సైంటిస్టు, వాళ్ళకి ఐఏఎస్, వాళ్ళు ఐపీఎస్, వాళ్ళు క్రీడ, ఈ విధంగా ఏవైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఆ విధంగా ప్రోత్సహించండి. ఆ రంగాల్లో అలాంటి వారికి మనం తర్ఫీదు ఇచ్చినట్టయితే వారికి మంచిగా ఉంటుంది. ప్రభుత్వాలు కూడా మంచి ఆలోచనతో ముందుకు పోతున్న సందర్భం కాబట్టి పేదల పిల్లలకు ఉన్నతమైన శిఖరాలు తీసుకుపోయే ఆలోచన చేస్తున్న సందర్భంలో ఉపాధ్యాయులు కూడా చక్కగా క్రమశిక్షణతోటి వారికి విద్యాబుద్ధులు నేర్పే క్రమంలో మీరు సహకారం అందిస్తారని చెప్పిన ఒక నమ్మకాన్ని ఈ సందర్భం కూడా మీకు తెలియజేసి ఇప్పటికి వచ్చినప్పుడు మీకు చెప్పడం జరిగింది.